Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చెర్రీ భూమి మెడలో కట్టాల్సిన తాళిని ఎవ్వరూ ఊహించని విధంగా నక్షత్ర మెడలో కట్టేస్తాడు కదా. నక్షత్రకి మూడు ముళ్ళు వేసిన చెర్రీని చూసి ఒక్కసారిగా మండపంలో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. గగన్ స్టన్ అయిపోతాడు. శరత్చంద్ర, అపూర్వ, నక్షత్ర, చెర్రీ అందరూ ఇంకా అలా చూస్తూ స్టన్ అయి ఉండిపోతారు. వెంటనే అపూర్వ చెర్రీ చెంప పగలగొడుతుంది. నీకెంత ధైర్యంరా, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని చెంపపై కొడుతుంది. అత్తయ్య, మీరు నన్ను కొట్టినా ఏం చేసినా భూమిని నేను చేసుకోలేను. తను నా వదిన కాబట్టే నక్షత్రని చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను అని గట్టిగా చెప్తాడు చెర్రీ. ఇంకా శరత్చంద్ర, అపూర్వ ఏమి మాట్లాడద్దు, పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోయిన కాలాన్ని వెనక్కి తిరిగి తీసుకురాలేము కదా, అందరం ఇంటికి వెళ్దాం రండి అని శరత్చంద్ర అందరినీ ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. నక్షత్ర మాత్రం బోరు బోరున వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంటుంది. ఇటువైపు భూమి డ్రెస్ చేంజ్ చేసుకొని అలా ఇంకా పాపం చెర్రీ దగ్గరికి వస్తుంది. చెర్రీ చేతులు పట్టుకొని, thank you Cherry, thank you so much, నువ్వు నన్ను ఇంతలా అర్థం చేసుకున్నావు, ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నావు, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను చెర్రీ అని అంటుంది భూమి. భూమి, అంత పెద్ద మాటలు మాట్లాడతావేంటి? ఎప్పుడైనా సీతమ్మ రాముడికే సొంతం. ఈ లక్ష్మణుడు తన బాధ్యతని ఎప్పుడూ తీరుస్తూనే ఉంటాడు. ఇక నీకు అన్నయ్యకి మధ్యలో ఏ అడ్డు ఉండదు, ఎందుకంటే ఆ రాక్షసిని నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి. ఇప్పటి నుండి దాని తిక్కని నేను కుదురుస్తాను కదా. నువ్వు మాత్రం అన్నయ్యతో వీలైనంతసేపు మాట్లాడడానికి ట్రై చేయి. అన్నయ్యకి నీకు మధ్య ఉన్న ఇష్యూస్ని, నువ్వు చెప్పాలనుకున్న విషయాల్ని అన్నయ్యకి క్లియర్గా తెలిసేలా చెయ్యి. అంతేకాని ఇంకా ఇంకా ఈ కుటుంబం కోసం నీ ప్రేమని త్యాగం చేసుకోవద్దు, చేసుకోవద్దు భూమి అని భూమికి చెప్పి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా అరకు నుంచి వచ్చిన భూమి వాళ్ళ తమ్ముడు శివ, న్యూ క్యారెక్టర్ శివని కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్కి తీసుకువస్తారు. ఇన్స్పెక్టర్తో, సార్ ఈ అబ్బాయి పేరు శివ అంట, అరకు నుండి వచ్చాడంట, ఎవరూ లేనివాడు సార్. ఇలా దిగి దిగగానే ఎవరో రౌడీలు వెంటపడ్డారు, పాపం ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు, అందుకే పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చాను అని కానిస్టేబుల్ ఇన్స్పెక్టర్కి అప్పచెప్పి వెళ్ళిపోతారు. ఏం బాబు, ఎందుకొచ్చావు సిటీకి, పని చేసుకోవడానికా అని అడుగుతారు. లేదు సార్, మా అక్కని కనిపెట్టడానికి, మా అక్కని ఎలా అయినా కలవాలి సార్ అని అంటారు భూమి వాళ్ళ తమ్ముడు శివ.
ఏంటి మీ అక్క, మీ అక్క పేరేంటి అని అడుగుతారు. అంటే అక్క పేరు భూమి అని చెప్తాడు శివ. సరే చేతిలో ఏంటది టెడ్డీ బియర్ ఇవ్వు అని చెప్పి ఆ టెడ్డీ బియర్ని తీసుకొని జిప్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఒక వీడియో రికార్డర్, కెమెరా రికార్డర్ అయితే ఉంటుంది. ఇదేంటి కెమెరా రికార్డర్, ఏముంది ఇందులో అని చెప్పి ఇన్స్పెక్టర్ చూసేసరికి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయే వీడియో ఉంటుంది ఆ వీడియో రికార్డర్లో. అది ఏమిటి అంటే ఫ్లాష్ బ్యాక్లో twenty five years back Shobhachandra గారు ఫ్యాక్టరీలో ఇరుక్కుపోయినప్పుడు అపూర్వ శోభాచంద్ర దగ్గరికి వచ్చి, నా బావని దక్కించుకోవడానికి నిన్ను చంపక తప్పటం లేదు శోభా అక్క, నా మాట విని ప్రశాంతంగా చచ్చిపో అని శోభాచంద్రని తోసేసి ఫ్యాక్టరీ మొత్తం నిప్పులు వచ్చేలా చేసి కావాలనే శోభాచంద్రని చంపేసిన అపూర్వ వీడియో ఆ వీడియో రికార్డర్లో ఉంటుంది. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ ఆ వీడియో చూసి షాక్ అయిపోతారు. అంటే ఇన్నాళ్ళుగా శోభాచంద్ర గారిది జస్ట్ ఫైర్ యాక్సిడెంటేనని అందరూ అనుకున్నాం, కానీ ఇది ఒక మర్డర్ అని, ఆ మర్డర్ చేసింది ఎవరో సరిగ్గా కనిపించడం లేదు, వెనకాల నుండి ఉన్నారు సరిగ్గా కనిపించట్లేదని అర్థమైంది. చెప్పాలి, ఎలా అయినా ఈ విషయాన్ని శరత్చంద్ర గారికి చెప్పాలి. వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వెంటనే ఇంటరాగేషన్ స్టార్ట్ చేసి అసలు ఎవరు మర్డర్ చేశారో తెలుసుకోవాలి. రేయ్ శివ, చాలా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇచ్చావురా, కానిస్టేబుల్ ఇతనికి ఏదైనా తినడానికి ఇవ్వండి అని చెప్పి పక్కకి వెళ్ళి శరత్చంద్రకి కంటిన్యూస్గా కాల్ చేస్తారు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. భూమి బాధపడుతూ ఉంటే శరత్చంద్ర, అమ్మ భూమి, నీతో ఒక రెండు నిమిషాలు మాట్లాడచ్చా అని అడుగుతారు శరత్చంద్ర. అదేంటి నాన్న, నాతో మీరు మాట్లాడడానికి నా పర్మిషన్ ఎందుకు అడుగుతున్నారు అని అంటుంది భూమి. ఏం లేదమ్మా, రెండుసార్లు నీ పెళ్ళి ఆగిపోయిందని నువ్వు బాధపడొద్దు. ఒకటి మనకి దక్కలేదు అంటే అంతకంటే మంచిది ఏదో రాసి పెట్టి ఉందనే అర్థం. నీకు చెర్రీతో పెళ్లి జరగలేదు అంటే చెర్రీ కంటే మంచివాడు ఎవరో నీకోసం పుట్టాడని అర్థం. కాబట్టి ఖచ్చితంగా నీకు తగిన రాజకుమారుడు లాంటి అబ్బాయిని నీకు తీసుకువచ్చి పెళ్లి చేస్తానమ్మా అని అంటారు శరత్చంద్ర. చూడండి నాన్న, మీరు ఎంతమంది రాకుమారులను తీసుకువచ్చినా, ఎంత కోటీశ్వరుని తీసుకువచ్చినా, ఎంత అందగాడిని తీసుకువచ్చినా, ఎంత మంచివాడిని తీసుకువచ్చినా నా గగన్ బావ క్యారెక్టర్ ముందు కానీ, నా గగన్ బావ యొక్క మంచితనం ముందు కానీ కాలి గోటికి కూడా ఎవ్వరూ పనికిరారు. కానీ ఆ విషయం మీకు చెప్తే మీకు అర్థం కాదు. ఎందుకంటే మీకు ఈగో. ఎక్కడా గగన్ బావని మీ అల్లుడిగా ఒప్పుకుంటే మిమ్మల్ని గగన్ బావ డామినేట్ చేస్తాడేమోననే మీకు ఒక ఈగో. ఆ ఈగోని మీరు పక్కన పెట్టనంతకాలం మీ కూతురి కళ్ళల్లో కన్నీళ్ళని చూడాల్సి వస్తుంది నాన్న, చూడాల్సి వస్తుంది అని అంటుంది భూమి. అది కాదమ్మా అని చెప్తూ ఉంటే ఫోన్ సైలెంట్లో ఉంటుంది. సో ఇన్స్పెక్టర్ ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ అయితే రింగ్ అవుతుంది కానీ ఆన్సర్ చేయరు. ఇదేంటి శరత్చంద్ర గారు కాల్ ఆన్సర్ చేయటం లేదు, కానిస్టేబుల్ బండితి శరత్చంద్ర గారి ఇంటికి వెళ్దామని చెప్పి ఇన్స్పెక్టర్ వాళ్ళు బయలుదేరుతారు. కరెక్ట్గా అప్పుడే భూమి వాళ్ళ తమ్ముడు శివ టీవీలో భూమి డ్యాన్స్ ప్రోగ్రాం చూస్తారు. అక్క, మా అక్క అక్క డ్యాన్స్ డ్యాన్స్ వేస్తుంది అని చెప్పి చూస్తాడు కానిస్టేబుల్. సరే సరే ముందు నువ్వురా, నిన్ను ఇన్స్పెక్టర్ గారు పిలుస్తున్నారని చెప్పి ఇంకా జీప్లో ఎక్కించుకుంటారు. చూడు, నువ్వెక్కడి నుండి వచ్చావో వాళ్ళకి కరెక్ట్గా చెప్పాలి, అర్థమైందా అని చెప్పి ఇన్స్పెక్టర్ కార్లో భూమి వాళ్ళ తమ్ముడు శివన్ తీసుకొని శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతారు. ఇదంతా ఒక కానిస్టేబుల్ చూస్తూ ఉంటాడు. అతను అపూర్వ వాళ్ళ మనిషి అన్నమాట. ఇంకా వెంటనే అపూర్వకి దొంగచాటుగా కాల్ చేస్తాడు. హలో మేడం, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్పాలి మేడం. మా సార్కి శోభాచంద్ర గారి డెత్ మిస్టరీ తెలిసిపోయింది మేడం. ఆవిడది సూసైడ్ కాదు, I mean ఆవిడది యాక్సిడెంట్ కాదు, ఆవిడది ఖచ్చితంగా మర్డర్ అని తెలుసుకున్నారు. అందుకే వాళ్ళు మీ ఇంటికి బయలుదేరారు మేడం అని కానిస్టేబుల్ చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. గడగడ వణుకుతూ ఉంటుంది అపూర్వ. గోరింటాకు పిన్ని, ఏమైందమ్మాయి, కోపంతో ఉండేదానివి భయంతో వణుకుతున్నావు, ఏమైంది అని అడుగుతుంది. పిన్ని పిన్ని నిజం తెలిసిపోతుంది పిన్ని, ఇప్పుడు ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్ వచ్చి నా గురించి మొత్తం చెప్పేస్తాడు. బావ బావ నన్ను ఇంట్లో నుండి తరిమి తరిమి కొడతాడు. లేదు, అలా జరగకూడదు, అలా జరగకుండా ఉండాలంటే చెప్తా అని వెంటనే ఒక రౌడీకి కాల్ చేస్తుంది అపూర్వ. రేయ్, మా ఇంటి రూట్లో వస్తున్న ఒక పోలీస్ వెహికల్ని, అందులో ఎంతమంది ఉంటే అంతమంది యాక్సిడెంట్లో పైకి పోవాలి, అర్థమైందా అని ఒక రౌడీతో మాట్లాడుతుంది. ఓకే మేడం టీక్ హై అని ఇంకా రౌడీలు ఒక పెద్ద లారీ వేసుకొని బయలుదేరుతారు. ఇంకా బయలుదేరి కరెక్ట్గా జీపు ఏదైతే పోలీస్ వ్యాన్ వస్తుందో ఆ జీప్లో వస్తున్నారో ఇంకా ఒక్కసారిగా డాష్ ఇవ్వాలని చెప్పి స్పీడ్గా వెళ్తారు. ఇంకా స్పీడ్గా వెళ్ళి డాష్ ఇచ్చేసరికి ఒక్కసారిగా భూమి వాళ్ళ తమ్ముడు అలా ఎగిరి పడతాడు. పాపం వ్యాన్లోనే పోలీస్ జీప్లోనే ఉన్న ఇన్స్పెక్టర్ స్పాట్లో డెడ్ అనమాట. ఇంకా అలా కానిస్టేబుల్ ఎవ్వరు మిగలరు. కానీ వాడు కొంచెం పక్కకు కూర్చునేసరికి భూమి వాళ్ళ తమ్ముడు మాత్రం బ్రతికిపోతాడు. ఇంకా రౌడీలు భూమి వాళ్ళ తమ్ముడిని చూస్తారు. రేయ్ ఒకడు బ్రతికే ఉన్నాడు, వాణ్ణి చంపేయండ్రా అని చెప్పి రౌడీలు వెంట పడుతూ ఉంటారు భూమి వాళ్ళ తమ్ముడు శివ వెంట. ఇంకా శివ పాప మా టెడ్డీ బేరు ఆ బ్యాగ్ పట్టుకొని స్పీడ్గా పరుగు పరుగున పరుగు పరుగున పరిగెడుతుంటే కరెక్ట్గా గగన్ అటువైపుగా వెళ్తాడు. గగన్ కారు ముందు వచ్చి గుద్దుకుంటాడు శివ. గగన్ వెంటనే కారు నుండి బయటికి వచ్చి హలో ఏమైంది అని అడుగుతారు. సార్ సార్ కాపాడండి సార్ అని చెప్పి వెనక వెనక దాక్కుంటూ ఉంటారు. కత్తులు పట్టుకొని రౌడీలు వచ్చి ఏంట్రా వీణ్ణి అడిగితే సహాయం చేసేస్తాడా, ఏయ్ వాణ్ణి మా కప్ప చెప్పి తప్పుకో అని అంటారు రౌడీలు. ఇంకా వెంటనే స్లీవ్స్ని ఫోల్డ్ చేసుకుంటాడు గగన్. ఏంటి హీరోయిజమా అని అడుగుతారు. అవునరా చూస్తారా అని చెప్పి ఇంకా రౌడీలందరినీ ఫుల్గా కొడతాడనమాట గగన్. బాగా కొట్టి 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 పడేస్తాడు. ఇంకా అలా గగన్ భూమి తమ్ముడు శివ దగ్గరికి వస్తాడు. ఎవరు నువ్వు, అసలు చూస్తుంటే ఇక్కడ వాళ్ళ లేవే, వాళ్ళని వెంటెందుకు పడుతున్నారు అని అడుగుతారు. ఏమో సార్, నాకు అదే అర్థం కావట్లేదు సార్, క కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి తిరిగి పడిపోతుంటే వెయిట్ వెయిట్ అని చెప్పి ఇంక వెంటనే గగన్ అయితే భూమి వాళ్ళ తమ్ముణ్ణి తన ఇంటికి తీసుకువెళ్తాడు. శారద పూరి గగన్ దగ్గరికి వచ్చి నాన్న గగన్ అని చెప్పి ఇద్దరు ఇంకా గగన్ని హగ్ చేసుకుంటారు. అమ్మా మీరు ఎందుకు సంతోషంగా ఉన్నారో నాకు తెలుసు అని అంటారు గగన్. నిజంగా ఇప్పుడు ఇప్పుడు రా చెర్రీ నా కొడుకు అనిపించుకున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉంది. చెర్రీతో మాట్లాడాలనుంది, కానీ ఇప్పుడు మళ్ళీ చెర్రీతో మాట్లాడితే వాడు ఎలాంటి ప్రమాదంలో పడతాడోనని ఆగుతున్నాను. కానీ చెర్రీ చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోకూడదురా గగన్ అని పాపం శారదా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా చెప్పడం మర్చిపోయాను, శివ రా అని చెప్పి భూమి వాళ్ళ తమ్ముని లోపలికి తీసుకొస్తారు గగన్. ఎవరు బాబు, ఎవరు నువ్వు అని అడుగుతారు శారదా. నా పేరు శివ మేడం, నేను అరకు నుండి వచ్చాను అని అంటారు భూమి వాళ్ళ తమ్ముడు. ఏంటి అరకు నుండి వచ్చావా, సరే మరి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది పూరి. మా అక్కని వెతకడానికి వచ్చాను, కానీ మా అక్క ఎక్కడుందో తెలీదు. తన్ని వెతకగానే తనకి కొన్ని వస్తువులు ఇచ్చేసి వెళ్ళిపోతాను అని అంటాడు శివ. ఓ అవునా, ఇంత పెద్ద సిటీలో ఎక్కడని వెతుకుతావు, చూడ్డానికి చాలా అమాయకుల్లా ఉన్నావు. సరే మీ అక్కని మా వాడు కనిపెడతాడు, అప్పటి వరకు నువ్వు మా ఇంట్లోనే ఉండు సరేనా అని అంటారనమాట ఇంకా శారదా, అమ్మా ఇంత పెద్ద సిటీలో అందరూ మోసగాళ్ళే ఉంటారనుకున్నాను, మీలాంటి మంచి వాళ్ళు ఉన్నారు, thanks అమ్మా అని చెప్పి ఇంక వెంటనే ముందు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకు భోజనం పెడతానని చెప్పి శారద చెప్పడంతో ఇంకా అలా భూమి వాళ్ళ తమ్ముడు హ్యాపీగా ఒక రూమ్లోకి వెళ్తాడు. ఇది ఇలా ఉండగా అపూర్వకి రౌడీలు కాల్ చేసి, మేడం వాడు వాడు తప్పించుకున్నాడు మేడం, వాడు తప్పించుకున్నాడు అని చెప్పేసరికి అపూర్వ, చ్చా ఎవర్రా వాడు, ఎక్కడుంటాడు, వాడిని ఎలా అయినా పట్టుకోవాలి, ఇన్నాళ్ళుగా నేను దాచిపెడుతున్న రహస్యాన్ని బయట పెడదామని వచ్చాడు, ఎవడు వాడు అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతుంది అలా ఇంకా అపూర్వ. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. భూమి వాళ్ళ తమ్ముడు ఇల్లంతా చూస్తూ ఉంటాడు. ఇల్లంతా చాలా బాగుంది అని చెప్పి భూమి రూమ్లోకి వెళ్తాడు. భూమి రూమ్లోకి వెళ్ళి చూసేసరికి నటరాజ విగ్రహం, రూమ్ నిండా మొక్కలు, శోభచంద్ర ఫోటో ఇవన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సార్ సార్ అని చెప్పి గగన్ని పిలుస్తాడు. ఏమైంది శివ, ఎందుకు పిలుస్తున్నావు అని అడుగుతారు గగన్. సార్ ఇది ఇది ఎవరి రూమ్ సార్ అని అడుగుతారు. ఒకప్పుడు నీలాగే దారి తప్పి ఈ ఇంటికి వచ్చిన ఒక అమ్మాయి రూమ్ అని అంటారు గగన్. సార్ ఇది ఇది చూడ్డానికి అచ్చు మా అక్క రూమ్ లాగే ఉంది సార్, ఇదిగోండి ఈ ఈ పట్టీలు చూసారా, మా అక్కకు కూడా నాట్యం అంటే ప్రాణం సార్ అని అంటాడు శివ వాళ్ళ తమ్ముడు శివ. ఇంక వెంటనే గగన్ అవునా అని ఆశ్చర్యపోతారు. అది మాత్రమే కాదు సార్, ఇది చూడండి ఈ టెడ్డీ బియరు, చిన్నప్పుడు మా అక్కని వాళ్ళ అమ్మ రక్షించుకోవడానికి పాప మీ టెడ్డీ బియర్లో పెట్టి చెత్తలో పడేసిందంట. అప్పుడు ఒక చిన్న పిల్లవాడు వచ్చి మా అక్కని కాపాడాడంట. ఆ పిల్లవాడే ట్రైన్లో వదిలేశాడంట. అప్పుడు అక్క మా ఊరికి చేరింది. మా ఊరికి చేరి మాతో పాటే పెరిగింది. తర్వాత మళ్ళీ వెళ్ళిపోయింది సార్ అని ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పేసరికి ఒక్కసారిగా గగన్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏంటి అంటే అంటే నేను ఎన్నాళ్ళుగో వెతుకుతున్న సిరిమువ్వ మీ అక్క అని అంటారు గగన్. అదేంటి సార్, మా అక్క పేరు సిరిమువ్వ కాదు, మా అక్క పేరు భూమి అని చెప్తాడు శివ. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. వాట్, భూమినా? You mean one minute అని చెప్పి ఫోటో చూపిస్తాడనమాట గగన్. తను తనేనా అని అడుగుతారు. అవును సార్, మా అక్కే, టీవీలో డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా చూశాను సార్, మా అక్కే సార్ అని అంటాడు శివ. ఒక్కసారిగా గగన్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. అంటే నేను చిన్నప్పుడు కాపాడిన నా సిరిమువ్వ నేను ఎంతలానో ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన నా భూమి, ఇద్దరు ఇద్దరు ఒక్కటేనా అని సంతోషంలో పాపం తేలిపోతాడు గగన్. ఇంకా గగన్ భూమి కోసం, తన చిన్ననాటి సిరిమువ్వ కోసం పరుగు పరుగున ఇంకా వెళ్ళి శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తాడు. భూమి కూడా అలా ఇంకా బాల్కనీలో వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతుంది. అప్పుడే కరెక్ట్గా గగన్ పరుగు పరుగున పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తారు. భూమి గగన్ని చూసి పరుగు పరుగున కిందకి వస్తుంది. ఇద్దరు అలా ఒక్క నిమిషం ఆగి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. భూమి, నువ్వు నువ్వు చిన్ననాటి నా సిరిమువ్వవా అని అడుగుతారు గగన్. ఇంకా వెంటనే పాపం భూమి అవును మీకెలా అని అంటుంది. ఇంకా వెంటనే గగన్ భూమిని హగ్ చేసుకుంటాడు. భూమి, ఇన్ని రోజులు ఎందుకా మన మధ్యలో ఇంత బంధం ఏర్పడింది, ఎందుకా నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది భూమి, నేను నేను నిన్ను కాపాడుకున్నాను, నువ్వు నేను కాపాడుకున్న ప్రాణానివి. అందుకే మన మధ్య చిన్ననాటి నుండే బంధం ఏర్పడింది. ఇన్నాళ్ళు నువ్వు ఆ శరత్చంద్ర కూతురువని ఏదేదో అడ్డుపడ్డా, కానీ ఇప్పుడు మాత్రం నేను హక్కుతో నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను భూమి, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను. I love you భూమి అని ఇంకా గట్టిగా అరిచి చెప్తాడు గగన్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది భూమి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.